నమస్తే, welcome to focus. Telugu Desam, Janasena, B J P పొత్తులు పెట్టుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. బలంగా ఉన్న జగన్ను ఢీకొట్టడానికి పొత్తులు అనివార్యంగా మారాయా? విపక్షాలకు ఒంటరిగా పోటీ చేసే సత్తా లేదా? జగన్ బలహీనపడ్డారని చంద్రబాబు మాటలన్నీ అవాస్తవాలేనా? జగన్ను ఎదుర్కోవాలంటే పొత్తులు ఉండాల్సిందేనంటున్న బాబు ద్వయం రానున్న రోజుల్లో పొత్తులపై తెలుగుదేశంలో తిరుగుబాట్లు తప్పవా? పరిస్థితులు చూస్తుంటే అలాగే ఉన్నాయి. అసలు చంద్రబాబు మరీ దిగజారి ఎందుకు పొత్తుల కోసం అర్రులు చాస్తున్నాడు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. tdp, janasena, bjp కూటమి ఏర్పడుతుందనే సంకేతాలు వచ్చాయి. tdp తో పొత్తు ప్రాసెస్లో ఉందని హోంమంత్రి amithsha చెప్పారు. కూటమి అనే పిండం బయటపడటానికి ముందు ప్రసవ వేదన తప్పదు. ఒక్క పార్టీలోనే టికెట్ల పంపిణీ సమయంలో ఎన్నో గొడవలు, రగడలు జరుగుతాయి. ఆరోపణలు, ప్రత్యారోపణలు, బెదిరింపులు, పార్టీలోంచి నిష్క్రమణలు ఇవన్నీ తప్పవు. క్రమశిక్షణ పటిష్టంగా ఉన్న మహామహా పార్టీలకే ఇది తప్పదు. ప్రస్తుతం వైసీపీ పడుతున్న అవస్థలు కళ్లారా చూస్తున్నాం. కూటమి విషయానికి వస్తే కలిసి కూర్చొని సీట్ల పంపిణీ ఖరారు చేయవలసిన మూడు పార్టీలు వేరువేరు స్వభావాలున్నవి. tdp నలభై ప్లస్ పార్టీ, ఊరూరా కేడర్ ఉన్న పార్టీ, రెండు వేల పంతొమ్మిదిలోనే ముప్పై తొమ్మిది శాతం ఓట్లు తెచ్చుకున్న పార్టీ, నాయకుడు మహాస్ట్రాంగ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఆయన పార్టీకి జీవన్మరణ సమస్య. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో అధికారంలోకి రాకపోతే పార్టీ నాయకులు క్యాడర్ పక్కచూపులు చూస్తారనే భయం ఉంది. ఇక janasena విషయానికి వస్తే ప్రజలకు, పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు ఉన్నంత సీరియస్నెస్ janasena పతికి లేదు. ఆయన రాష్ట్రంలో ఉండేదే తక్కువ, పర్యటించేది, ప్రజల్లో తిరిగేది మరీ తక్కువ. పార్టీ నడిపించాలన్న ఆసక్తి ఉన్నట్లు కనపడదు. అస్తిత్వం కోసం సొంతంగా వ్యూహరచన చేస్తున్నట్లు కనపడదు. ఎవరో ఇచ్చిన భూమికను తన సాయశక్తులా నిర్వహిస్తున్నట్లు కనపడుతుంది. సినిమా, రాజకీయం అంటూ రెండు పడవల ప్రయాణం కాబట్టి కార్యాచరణలో ప్రత్యక్షంగా ఉండటానికి సమయం కుదరదు. ఆ పని నాదెండ్లకు అప్పగించి ఎవరైనా కాదంటే కబడ్దారన్నారు. నాయకులకు కూడా సమయం కేటాయించకుండా నెట్టుకొస్తున్నారు. ఆయనకున్న మొదటి ఎజెండా జగన్ను గద్దెదించడం, రెండో ఎజెండా అసెంబ్లీలో ఒక్కసారైనా అడుగుపెట్టడం.
ఇక bjp కూటమిలో ఏ చింత లేని పార్టీ ఇదే. రెండు వేల ఇరవై నాలుగులో దేశం మొత్తం మీద మూడు వందల ప్లస్ సీట్లు సొంతంగా తెచ్చుకొని ఎవరిపైన ఆధారపడకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగల స్థితిలో ఉంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే పరిస్థితి ఎలాగో లేదు. బాబు పవన్లాగా జగన్పై వ్యక్తిగత కక్ష లేదు. వైసీపీ అవసరం వారిద్దరకు లేదు, కానీ bjpకి ఉంది. రాజ్యసభలో ఆంధ్రాకు ఉన్న పదకొండు స్థానాలు వైసీపీవే కాబోతున్నాయి. పైగా బాబులాగా జగన్ కాంగ్రెస్ వైపు వెళ్తాడన్న శంక లేదు. దశాబ్దంగా నమ్మకంగా ఉన్నాడు. అతని పిలక తమ చేతిలో ఉంది. దేశమంతా వ్యాపించి ఆంధ్రాలో వ్యాపించకపోవడం బాగాలేదు కాబట్టి స్థానిక bjp నాయకులకు ఉత్సాహం రగిలించడానికి, ఇతర పార్టీల నుంచి దుమికే వారికి ఆకర్షణీయంగా ఉండటానికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ద్వితీయ స్థానానికైనా రావడానికి ఈసారి పోటీ చేయాలంతే. ఇలాంటి మూడు పార్టీల అధినేతలు ఒకచోట కూర్చొని సీట్ల పంపిణీ చేసుకోవడం, దాని వలన తమ కార్యకర్తలు ఓటర్లు బాధపడకుండా చూడడం అంటే పెద్ద కసరత్తే. వీటిలో ఒకటి రాష్ట్రంలో మూలాలను పాతిపెట్టిన జాతీయ పార్టీ, మరొకటి నాయకులతో కిటకిటలాడే ప్రాంతీయ పార్టీ, ఇంకోటి పార్టీ నిర్మాణమే లేని కొన్ని జిల్లాల పార్టీ. మూడింటి వర్కింగ్ స్టైల్ వేరు. నిర్ణయాలు ఒక పట్టాన తీసుకోవడం కష్టం. bjp స్థానిక నాయకులకు అధికారాన్ని డెలిగేట్ చేయటం లేదు. బాబు ఓ పట్టాన తేల్చే రకం కాదు. పవన్కు కళాకళలు. రెండు వేల పద్నాలుగులో పొత్తు ఉందంటే అప్పుడు జనసేనది కేమియో రోల్, bjpది junior artist role. Supplier Venkaiah ఆయన మనిషే కాబట్టి అంతా బాబు చుట్టూనే తిరిగింది. తమ చిత్తం వచ్చినట్లు నడిపించారు. ఇప్పుడు సినారియో మారిపోయింది కాబట్టి ఈ మూడింటి మధ్య పొత్తు అంటే ఎంతో కసరత్తు, ప్రసవ వేదన తప్పదు. అందుకే ఆలస్యం. పైగా ఇది మానవ గర్భమో గజగర్భమో తెలియదు. అందువలన ఫలానా టైంకి ప్రసవం అవుతుందని లెక్కవేసి చెప్పలేరెవరు. అయితే ఇక్కడో విషయం చెప్పుకోవాలి. గర్భధారణ జరిగాక ప్రసవం జరగటానికి ముందు వేవిళ్ల వంటి బాధలు ఉంటాయి. కానీ బిడ్డ పుట్టబోతుందన్న ఆనందం ఉంటుంది. కానీ బాధలే తప్ప ఇక్కడ ఆనందం కనపడటం లేదు. bjp నాయకులు రాష్ట్ర స్థాయిలో పెదవి విప్పటం లేదు. అంతా పైవాడికే ఎరుక అంటున్నారు. ప్రస్తుతానికి మా అధినాయకత్వం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ఒంటరిగా ప్రచారం చేసుకోమని ఆదేశించారు, చేసుకుంటున్నాం అంటున్నారు. మీడియా వాళ్ళు అడిగినప్పుడు జనసేనతో మాకు పొత్తు ఉంటుందని చెబుతున్నారు తప్ప వాళ్ళను కలుపుకొని పోవడం లేదు.
ఇక చివరిగా ఇలా కూటమిలోని మూడు పార్టీలు మూడు రకాల బాధల్లో మునిగి ఉన్నాయి. ఎప్పటి నుంచో ఆశిస్తున్న పొత్తు కనీసం గుడ్డు దశకైనా వచ్చినందుకు tdp, janasena ఆనందాతిరేకంతో ఉబ్బి తబ్బిప్పుపోవాలి. అమిత్తో సమావేశానికి బాబు వెళ్తుంటే మినిట్ టు మినిట్ కామెంటరీ ఇస్తూ విపరీతంగా కవరేజ్ ఇచ్చిన తెలుగు మీడియా తర్వాత గుంభనంగా గంభీరంగా కనపడుతుంది. ఎందుకు? bjp పెడుతున్న షరతులు దానికి కారణమా? అవి అంగీకరించలేక తిరస్కరించలేక tdp ఇబ్బంది పడుతుందా? ఎన్నికలు దగ్గరకు వచ్చేశాయి. కూటమి ప్రత్యర్థి అయినా వైసీపీ దూసుకొని వెళ్ళిపోతుంది. ఇక్కడ కూటమిలో చూస్తే ఏ పార్టీకి ఎన్ని సీట్లో తేలాలి, ఎక్కడో తేలాలి, అభ్యర్థి ఎవరో తేలాలి. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. సో ఇదండి ఇవాల్టి focus. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.